సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఈ వర్రా రవీందర్ రెడ్డి అనే అతను సోషల్ యాక్టివిస్ట్ అండి. సోషల్ యాక్టివిస్ట్ అంటే ఏంటి, దేంట్లో అండి? సోషల్ మీడియాలో అ- అద్భుతమైన కామెంట్స్ కానీ పెట్టడం. అతను అరెస్ట్ చేస్తే నేను కాదు, నేను ఒక ఎంప్లాయీని, సజ్జలో చెప్పారు, లేకపోతే మీకు అవినాష్ చెప్పాడు చెప్తున్నారు సార్ ఈయన.
ఇప్పుడు ఎవరో ఒకళ్ళ మీద తప్పించుకోవడానికి తోసేయటమే కాకుండా ఇంటెన్షనల్గా అతను కూడా నీచుడే. ఇప్పుడు ఎవరో ఎవరన్నా చెప్తే కొంతవరకు చేస్తారు.
అవునండి.
వీడు పూర్తి స్థాయిలో పనిచేయడం అంటే ఇతను దోషే, ఇతనికి చెప్పిన వాళ్ళు కూడా దోషులే.
ఉమ్. అవునండి.
డెఫినెట్గా ఒక స్టేజ్ దాటిన తర్వాత ఇతను ఇక విసుగొచ్చి మానేసినా కానీ అవతల వాళ్ళ ప్రెజర్ ఉంటుంది.
అవునండి.
పైగా అతను భారతిరెడ్డి గారు పిఏగా చేసాడు, అవినాష్ రెడ్డికి ముఖ్య అనుచరుడిగా ఉన్నాడు. ఇతని ట్వీట్లు ఏమీ లేదండి.
ఉమ్.
పోలీసు యంత్రాంగం కన్నెర్ర చేయటం మొదలెట్టింది.
ఉమ్.
మొదటి నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకు, పెద్ద తలకాయలు సూత్రధారులు అందరూ ఇంట్లో పడుకుంటే వీళ్ళ మీద పడటం ఎందుకు, వాళ్ళ భవిష్యత్తు పాడవద్ది అని ఆలోచన.
ఉమ్. ఉమ్.
పెద్ద మనిషి కదా ఆయన, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం, ఈ అభివృద్ధి చేద్దాం, సంక్షేమం చేద్దాం, పెట్టుబడులు తీసుకొద్దాం, సంపద సృష్టిద్దాం, ఉపాధి కల్పిద్దాం అని ఆలోచనలో ఉన్నాడు ఆయన.
అవునండి. ఉమ్. అవునండి.
ఉన్నప్పుడు మరి వీళ్ళు వాళ్ళలో పరివర్తన వస్తుంది అనుకున్నాడు.
ఉమ్.
పరివర్తన వస్తే పశ్చాత్తాపం కలుగుద్ది. పశ్చాత్తాపం కలిగిన తర్వాత ఇటువంటి అనుచితమైన వ్యాఖ్యలు చేయటం కానీ, సోషల్ మీడియాకి ఎక్కి ఇలాగ దూషణ పర్వం కానీ, బూతులు మాట్లాడడం కానీ తగ్గిస్తారని అనుకున్నాడు ఆయన.
ఉమ్. ఉమ్.
పెద్ద మంచి ఆలో మంచి మనసు, మంచి ఆలోచన వస్తాయి.
అవునండి.
వీళ్ళు ఏం చేశారు, దాన్ని అలుసుగా తీసుకున్నారు.
చేతకంతనం అనుకున్నారేమో.
చేతకందనం కాదండి, చేతకందనం అనుకుంటే వాళ్ళు వాళ్ళ దద్దమ్మలో చేతకందనం ఎందుకు అవుద్ది, అది ఒక పెద్ద మనిషి తరహా.
ఆ. అది. ఉమ్. అది.
వీళ్ళు దాన్ని అలుసుగా తీసుకుని మళ్ళీ తిరిగి చెలరైపోవడం మొదలెట్టారు.
ఉమ్.
మొదటి నెలలో దాక్కున్న వాళ్ళు, పారిపోయిన వాళ్ళు అందరూ మళ్ళీ దిగేశారు.
ఉమ్.
మళ్ళీ దిగేసి సోషల్ మీడియా అంతకు మించి మాట్లాడటం మాట, అధికారంలో ఉన్న పార్టీ మీద చెలరేగిపోయారు.
ఉమ్.
చెలరేగిపోతే అప్పుడు వీళ్ళు ఒకసారి జూలు దులిపెరా పోతు సింగము అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు ఒకసారి అలర్ట్ చేసేటప్పటికి తీసుకెళ్ళి ఫుల్గా మొత్తం అందరూ ఎవ్వడం మిగలలేదండి.
ఉమ్. ఉమ్.
ఇది నాలుగు అంచెలు ఉంటుందండి.
ఉమ్.
వీళ్ళంతా కూడా చీమలు, దోమలు, నెక్స్ట్ లెవెల్ బొద్దింకలు, తర్వాత ఎలకలు, తేళ్ళు, పాములు, ఇవన్నీ one by one one by one వస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇందులో టాప్ మోస్ట్ అవినాష్ రెడ్డి మీద కూడా కేసు నమోదైంది.
ఉమ్.
అవినాష్ రెడ్డి మీద వీళ్ళందరి మీద కూడా కేసు నమోదైందండి.
కృష్ణ అవునండి.
రామ్ గోపాల్ వర్మ, పోసాని కృష్ణమురళి వీళ్ళు ఎవరు తప్పించుకోలేరు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు, తెలుగుదేశం పార్టీ ఇటువంటి విషయాలు పెద్ద పట్టించుకోదు అనేటువంటి గత పది పదిహేను ఏళ్ళుగా చూస్తున్నారు వాళ్ళు.
ఉమ్. అవునండి.
దాంతో ఏంటంటే రామ్ గోపాల్ వర్మ కూడా తన కట్టు చెలియల కట్ట దాటి రాయటం, మార్ఫింగ్ ఫోటోలు కూడా అతను షేర్ చేయటం, అతను వాల్ మీద వేయటం, ట్వీట్లు పెట్టడం, ఇరిటేట్ చేయటం, ప్రజలు ఒక రకంగా ఇరిటేట్ చేసాడు అతను.
ఉమ్. అవును.
నేను నా ఇష్టం, నేను ఇంతే, ఈ టైపు ముఖం పగులిన తర్వాత తెలుస్తుంది నువ్వు అంతే అంటే కుదరదురా అబ్బాయి, సమాజం మనిషి సంఘజీవి, సమాజంలో బతకాలంటే నువ్వు మనిషిలా జీవించాలనేటువంటి నువ్వు నేర్పిస్తారు ఇప్పుడు అతను.
ఉమ్. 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 <laughs> ఆ.
ఏంటండి అలాగే ఎవడన్నా పోసాని కృష్ణమురళి ఉన్నాడు, పవన్ కళ్యాణ్ గారిని చాలా దారుణంగా తిట్టాడు.
ఉమ్.
శ్రీశ్రీ గారి ఆ మాటలను ఉదహరిస్తా అత్యంత నీచంగా తిట్టాడు.
హ్మ్. హ్మ్.
అతను ఎందుకు వదిలేస్తారండి? ఇప్పుడు మొదలెట్టిన తర్వాత మొదలు పెట్టడం అనేటువంటిది ఆలస్యమైంది అంతే. మొదలు పెట్టిన తర్వాత ఇంకా ఆగడం ఉండదు.
హ్మ్. అవునండి.
దీని ఈ సూత్రధార పాత్రధారులు ఇలాంటి వాళ్ళందరినీ దాటుకుని సూత్రధారుల దగ్గరికి వెళ్ళిపోద్ది.
హ్మ్.
ఇప్పుడు అక్కడే వీళ్ళు ఏకంగా పెద్ద పెద్ద విల్లాస్ తీసుకుని అందులో కార్యక్రమం పెట్టి అక్కడి నుంచి కంటెంట్ కన్వే వాళ్ళందరికీ పంపించి వాళ్ళని విరివిగా దుష్ప్రచారం చేయించారు. అత్యంత ఇప్పుడు ఎవరైనా సరే ఈ ఈ social media, Y C P social media వాళ్ళే కాదు, ఏ సోషల్ మీడియాలో అయినా ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళని, మహిళల్ని, లేకపోతే మగాళ్ళనైనా సరే అంతే జుగుప్సాకరంగా ఎవరైతే నీచంగా మాట్లాడతారో ఎవరిని వదిలిపెట్టకూడదండి.
హ్మ్. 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 అవునండి.
వీళ్ళు మరీ నీచంగా అంటే నేను అబ్జర్వ్ నా అబ్జర్వేషన్ ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు ఎప్పుడు కూడా ఇంత దారుణంగా మాట్లాడరు.
హ్మ్.
ఏమన్నా మాట్లాడినా సాటి పక్కన ఉన్నవాడు తప్పురా ఇది వద్దని చెప్తే ఆపుతాడు.
అవునండి.
వీళ్ళు అది లేదు, ఎంకరేజ్మెంట్ చేస్తారు. మీరు ఎంతగానో ఇప్పుడు జగన్ కూడా ఎంకరేజ్ చేస్తున్నాడు.
హ్మ్.
మీరు అందరూ కూడా మీ అకౌంట్లో వద్దు, పార్టీ అకౌంట్లో చూసుకుని నేను చూసుకుంటాను, మీరు ఇలాగే నాకు కడమని అన్నాడు చెప్తున్నాడు అతను.
హ్మ్.
అతను కూడా లోపలేయాలి ఈ కేసులో.
హ్మ్.
ఎందుకంటే ఈ సంస్కృతి అనేటువంటిది ఈ జగన్మోహన్ రెడ్డి దీన్ని మంచినీటి బావులు విషం కలిపినట్టు చేసాడు, సమాజాన్ని కలుషితం చేసాడు.
అవునండి. హ్మ్.
ఇప్పుడు రేపొద్దున అందరూ చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఉద్యోగాలకు వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటారు, అందరూ పౌరంపోకులు ఉంటారు కదా.
అవునండి.
రేపొద్దున వాళ్ళ భవిష్యత్తు ఏమైపోద్ది? ఇప్పుడు వాళ్ళు రాసిన రాతలో అయినా కూడా వాళ్ళ తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకి, భార్య ఉంటే భార్య, పిల్లలు ఉంటే పిల్లలందరికీ చూపించాలా, వాళ్ళ చేత చదివించాలా, వాళ్ళ వీధిలో పోస్టర్లు వేసి పెట్టాలా, వాళ్ళ ఇంటి ముందు ఫ్లెక్సీలు కట్టించాలా, వీళ్ళ ట్వీట్లు.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. అది.
దానికి ఆ సమాజం ఏమంటుందో, వాళ్ళని కాంట్రీ చుమ్మేస్తుందా, లేకపోతే వాళ్ళు మెచ్చుకుని మేకతోలు కప్పుతుందా, మీరు అందరూ చాలా మంచివాళ్ళు అంటారా అనేటువంటి చూడాలి.
హ్మ్. హ్మ్.
సమాజాన్ని విడిచిపెట్టాలి దాన్ని.
అవునండి.
పోలీసులు అయితే చట్ట ప్రకారం శిక్షిస్తారు వాళ్ళ పద్ధతి.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు హయాంలో పోలీసులు చట్ట ప్రకారం పనిచేస్తారు, చాలా మర్యాదగా చట్టాన్ని తూచా తప్పకుండా.
హ్మ్.
మీరు కావాలంటే చూసుకోండి.
అవునండి.
బోరుగడ్డ అనిల్కి భోజనం పెట్టించారు, మంచి రెస్టారెంట్లో భోజనం కొరత పెట్టించారు.
హ్మ్.
వాడు పా స్టేషన్లో పడుకుంటారంటే పక్కలేసారు శుభ్రంగానే, ఇలా మర్యాదగా చూశారు.
హ్మ్.
పాపం వాళ్ళు సస్పెండ్ అయ్యారు.
హ్మ్.
చూసారా, ఇలా ఇలా ఈ నీచులకి మంచిగా చూసుకున్నా వాళ్ళకి ఇబ్బంది వస్తుంది.
హ్మ్. అవునండి.
అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే ఈసారి కోటింగ్ ఇస్తారు.
అదే.
అర్థమైందా మీకు?
<chuckles> ఆ!
ఇప్పుడు ఫోన్లేరా బాబు చట్ట ప్రకారం వెళ్దాం అనుకుంటే కూడా ఇబ్బంది వస్తుంది వాళ్ళకి.
అవునండి.
అంతేనే ఏంటి, దుష్టజన సాంగత్యం మంచిది కాదు.
అవును.
వాళ్ళతో ఏ రకమైన పరిచయం కానీ మాట మా మంతి కానీ ఏం ఉండకూడదు వాళ్ళతోటి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నువ్వు శత్రువులో చూడాలి అంతే.
అంతే.
సమాజానికి శత్రువు శత్రువులు వాళ్ళు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళు.
హ్మ్. అవునండి. అంటే వాళ్ళకి ఏ విధంగా ఆళ్ళకి ఆత్మసంతృప్తి మీరన్నట్టు బూతులే తిడుతుంటే ఆళ్ళు బాధపడతారు అన్న
వర వర రవీందర్ ఇప్పుడు వీళ్ళందరూ కూడా జగన్ మనస్తత్వం లాగే కొంత పైశాచిక మనస్తత్వం ఉంటుంది వీళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు ఎంత డబ్బులు ఇచ్చినా కానీ పైశాచిక మనస్తత్వం ఇన్ ఇన్బిల్ట్ లేకపోతే రాయలేరు.
అదే.
వీళ్ళందరూ కూడా సైకోలు, వీళ్ళందరికీ వైద్యం చేయించాలి, పోలీస్ ట్రీట్మెంట్ ఉండాలి, అలాగే చట్ట ప్రకారం శిక్షించాలి, సమాజం కూడా శిక్షించాలండి.
హ్మ్. అవునండి. హ్మ్. సిజ హ్మ్.
వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి దొరికింది. ఇంకా మూడు మంది ఉన్నారు.
అవునండి.
నిన్న మొన్న ఇంటూరు రవికుమార్ కిరణ్ ఎవరో ఉన్నాడు ఒక అతను, నాకేం పర్లేదు మీరు అందరూ అలా చేయండి, మేము ఉన్నాడు మన అంకల్ జగన్ అన్న ఉన్నాడు అంటున్నాడు.
అవునండి. హ్మ్.
నోరు మూసుకుని తప్పు అయిపోయిందని కొంతమంది క్షమాపణ చెప్తున్నారు.
ఉమ్,
అలాగే ఇప్పుడు అలా కూడా మనం క్షమించకూడదండి. ఇప్పుడు మీకు దెయ్యాల సినిమాలో చూడండి, కాళరాత్రి అని సినిమా వచ్చింది ఇప్పుడు చాలా కదా, ముప్పై నాలుగు ఏళ్ళ క్రితం, మలయాళ సినిమా డబ్బింగ్ అనమాట.
అవునండి. ఉమ్, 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 ఉమ్,
చాలా బాగుంటుంది సినిమా అది. అందులో భార్య భర్త ఉంటారు, భార్యకి దెయ్యం పట్టుకుంటుంది అన్నమాట.
ఉమ్,
దాన్ని మంత్రగాడో లేకపోతే ఎవరో వచ్చి కొడతారు కదా, కొట్టినప్పుడు అది ఏం చేస్తుంది, బేర బేరమని ఏడుతుంది.
ఉమ్, ఉమ్, అవునండి.
మొగుడికి బాధ వస్తుంది, పెళ్ళాన్ని కొట్టేస్తున్నారని. అది ఏం చేద్దండి, ఏమండి నన్ను కొట్టేస్తున్నారు రండి ప్లీజ్ ప్లీజ్ నేను అది అంటే ఇటు దగ్గరికి వెళ్తాడు.
ఉమ్,
దగ్గర చేసుకుని ఓదార్చాలనుకుంటాడు. దగ్గరికి వచ్చిన వెంటనే పీ కట్టేసుకుంటాడు వికృత స్వరూపంతో.
ఉమ్, ఉమ్,
అలాంటి వాళ్ళు వీళ్ళు ముందు అయ్యో పాపం క్షమించండి సారీ అంటే మనం సరే అని ఊరుకున్నాం అనుకో, మళ్ళీ మొదలెడతారు.
ఆ, <laughs> ఆ,
అర్థమైందండి? కాబట్టి వీళ్ళ పట్ల ఏ రకమైన సానుకూల ధోరణి ఉండదు.
ఉమ్,
ఎందుకంటే శిక్ష తప్పు చేశాడు, నిప్పు ముట్టుకున్న కాలింది, కాలిన తర్వాత బొబ్బలు వస్తాయి ఆటోమేటిక్గా.
ఉమ్, అవునండి. అవునండి.
అలాగే వీళ్ళు ముడ్డు పగులుతుంది. పోలీసులు ఎందుకు ఊరుకుంటారు?
అవునండి.
అందరు పోలీసులు జగన్మోహన్ రెడ్డి తాలూకు జగన్మోహన్ రెడ్డి ప్రేమించారు కదా.
అవునండి.
ఎందుకంటే వాళ్ళలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే మనం చాలా ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ పాడు చేస్తాడని కోపంతో ఒక్కొక్కసారి పోలీస్ డిపార్ట్మెంట్ విమర్శిస్తాం, కానీ వాళ్ళకున్నంత కష్టం ఇంకెవరికి లేదండి.
ఉమ్, అవునండి. ఉమ్,
ఏ ప్రభుత్వ ఉద్యోగి కంటే కూడా వాళ్ళు ఎక్కువే కష్టపడతారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళు twenty four hours on duty, week days on duty.
అవునండి. ఉమ్,
వాళ్ళు సెలవు కావాలంటే ఫలానా రోజు సెలవు దినం లేదు వాళ్ళకి. వాళ్ళు సెలవు కావాలంటే పై అధికారిని రిక్వెస్ట్ చేసుకోవాలి.
ఉమ్,
వాళ్ళు ఇష్టం ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు, లేకపోతే ఈ పని చూసుకుని వెళ్ళు అంటాడు, ఎంత అర్జెంట్ ఉన్నా సరే.
ఉమ్,
ఒక్కొక్క రోజు మూడేసి రోజులు బట్టలు మార్చుకోకుండా డ్యూటీ చేయాల్సిన పని ఉంటుంది. అంటే ఒక్క రోజు మనం మనకున్న వాతావరణానికి ఒక్కరోజు బట్టలు మార్చుకోకపోతే ఎంత వాసన వచ్చేస్తుంది, మన ఒళ్ళు ఎంత చిరాకు ఉంటుందండి.
అవునండి. ఉమ్,
వాళ్ళకి సమయానికి తిండి ఉండదు, తిని తిని మధ్యలో వదిలేసి పోవాలి ఆ పై అధికారి ఆదేశాలు ఉంటే.
ఉమ్, అవును. ఉమ్,
ఇది కాకుండా కింద స్థాయి సిబ్బంది వాన వచ్చినా వరద వచ్చినా రాజకీయాల మీటింగ్లు వచ్చినా, లేకపోతే రాజకీయ నాయకుడు రక్షణగా వెళ్ళినా, లేకపోతే ప్రజా సమూహాలను వేడుకలు ఉన్నా పండగలు ఉన్నా పబ్బాలు ఉన్నా వీళ్ళు ఎప్పుడు రోడ్ల మీద ఉండాలి, రక్ష ప్రజల రక్షణలో ఉంటారు వీళ్ళు.
ఉమ్, అవునండి. ఉమ్, అవునండి.
వాళ్ళు రోడ్ల మీద నిద్రిస్తూ ఉంటారు. వాళ్ళు తీసుకొచ్చి ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసిన ఫుడ్ పడేస్తారు పట్టుకొచ్చి, అది వాసన వచ్చినా ఏమొచ్చినా ఆకలి తీర్చుకుంటారు పాపం.
ఉమ్, ఉమ్, అవునండి.
చాలా కష్టం అండి. ఇప్పుడు ఇది మనం అన్ని రెండు కోణాల్లో చూడాలి.
ఉమ్, ఉమ్,
ఆ డిపార్ట్మెంట్ ఫ్రస్ట్రేషన్, వాళ్ళ కోపం కసి అది సాధారణ ప్రజల మీద తీర్చేసుకుంటారు. వాళ్ళు ఏం చేయాలో తెలియక పై అధి పై అధికారిని ఏమనలేక ఎవరు దొరుకుతాడని కొడతారు.
అవునండి. ఉమ్, ఉమ్,
ఒక అధికారులేమో పై అధికారిని ఏమనలేక కింద అధికారుల మీద చూపిస్తారు ఫ్రస్ట్రేషన్. ఇది మనం అర్థం చేసుకోవాలి. అయితే వాళ్ళు కూడా దీని నుంచి మార్పులు తీసుకురావాలి.
ఉమ్,
వాళ్ళకి న్యాయమైన కోరికలు డిమాండ్ చేసి తీసుకోవాలి.
ఉమ్.
సరైన సమయం వేళపాళాలు ఉండాలి. అవసరమైతే ఎక్కువ సిబ్బందిని నియమించుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే అండి, మీ సంగతి మీరు మళ్ళీ అధికారం మేము వస్తున్నాము, మీ సంగతి అంటే ఎవరైతే ఆ,
అదే అదే ఇప్పుడు ఆ సుబ్బారెడ్డి గారు అని ఒక ఎస్పీ ఉన్నారు తిరుపతిలో.
ఉమ్,
ఆయన ఉద్దేశించి డే పేరు పెట్టి అన్నాడు. ఆయన మీద కేసు నమోదు చేయాలి. సుబ్బారెడ్డి గారు సుబ్బారెడ్డి గారు చాలా నిజాయితీ అయిన ఆఫీసరు.
ఉమ్,
ఆయన కళ్ళలో సూటిగా చూసి మాట్లాడమని జగన్మోహన్ రెడ్డిని, ఆ నిజాయితీ తొణికిసలాడుతూ ఉంటుంది ఆయన ముఖంలో.
ఉమ్,
సుబ్బారెడ్డి గారు ఆయన ముఖంలో చూసి మాట్లాడమనండి దమ్ముంటే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఒక అధికారి తన డ్యూటీ తను పర్ఫెక్ట్గా చేస్తప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కూడా వార్నింగ్ ఇచ్చారు.
అవునండి.
చాలా పద్ధతిగా ఎక్కడా కూడా వాళ్ళని కించపరచకుండా మీరు తప్పు చేయొద్దండి, రూల్ ఆఫ్ లా పాటించండి, జగన్మోహన్ రెడ్డి మాట అంటే మీరు ఇబ్బంది పడతారు, మీరు ఒకవేళ రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా కానీ మీ మీద కేసులు ఉంటాయి అన్నారు తప్ప మేము నచ్చేస్తాను ఇచ్చేస్తాను కొడతాను చంపుతాను అనలేదండి.
ఉమ్, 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 ఉమ్,
లోకేష్ గారు అయినా సరే చట్ట ప్రకారం మేము చర్యలు ఉంటాయని చెప్పాడు.
అవునండి.
ఇతను ఏమంటున్నాడు, మీ మీ సంగతి చూస్తాను సప ఈడ్చుకొస్తాను అన్నట్టు మాట్లాడుతున్నాడు.
అవునండి.
రేపో మాపో ఇతను ఈడ్చుకెళ్తారు, అప్పుడు ఏం చేస్తాడు?
ఉమ్,
ఎవరికైనా పోలీసు వాళ్ళు వాళ్ళ- వాళ్ళ- వాళ్ళని తాకనంత వరకు వాళ్ళు స్పేర్ చేస్తారండి.
అవునండి.
వాళ్ళ డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు వచ్చేలాగైతే వాళ్ళందరూ ఒకటైపోతారు.
అవును. ఉమ్,
అవతల ఎవడని స్పేర్ చేయరండి, అది గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్, అదే. ఇదండి శ్రీనివాస్ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.